భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను అన్న వాగ్దానం దేవుడు ఎలాగైతే చేశాడో, అలాగనే మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో ఏముందో తెలుసా? ఆయన మిమ్మల్ని గురించి చింతించను గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఆయన మన గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. దోణిలో ప్రయాణం చేస్తున్నప్పుడు శిష్యుల విషయమే మనం నేర్చుకున్నాం. ఏమనుకున్నారు వాళ్ళు? వెంటనే ఆ గాలి తుఫాను చూడగానే, ప్రభా ప్రభా, మీ నశించిపోతున్నాం, నీకు చింత లేదా అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చింత అనేది కూడా సాతానుడు తీసుకొచ్చిందే. అందుకే బైబిల్లో రాయబడి ఉంది, మీకు క్లియర్గా అర్థం కావడానికి బైబిల్ చెప్తా ఉంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనం నుండి ఏ రాయబడి ఉందంటే, అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని మీ ప్రాణం గురించి అయినను, ఏమి ధరించుకుందుమా అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే కిందన చెప్తా ఉన్నాడు, అసలు ఎవరు దీని గురించి చింతిస్తారు? నిజంగా దేవుని కలిగి ఉన్న బిడ్డలు ఎవరు కూడా దేని విషయమై చింతించడానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరయ్యా చింతిస్తారంటే ఇక్కడ కింద రాస్తా ఉన్నాడు ఏమనంటే చూడండి, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్య జనులు వీటి విషయమై విచారింతురు. హల్లెలూయా. ఎవరు విచారిస్తారండి? క్రీస్తుని కలిగినటువంటి నీవు చింతించడానికి వీల్లేదు. అన్ని జనులు వీటి విషయమే చింతిస్తారు. రేపు ఏం తినాలి, రేపు ఏం కట్టుకోవాలి, రేపు ఎలా బ్రతకాలి, రేపు ఎలాగా జీవించాలి, రేపు నా భవిష్యత్తు ఏంటి అనేటువంటిది చింత లేదా ఆలోచన లోకస్తులకు ఉంటుంది. నీకు నాకు ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఇందాక చదివాం కదా, ఆయన మన గురించి చింతించున్నాడు కనుక మన చింత యావత్తు ఆయన మీద వెయ్యాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే చింత పడతావో, ఎప్పుడైతే ఆ డిప్రెషన్లోనికి వెళ్ళిపోతావో, ఆ కిందనే రాయబడింది, ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె సాతానుడు ఇటు అటు ఇటు అటు తిరుగులాడుతూ ఉన్నాడట.
ఎందుకో తెలుసా? ఎవరిని మృంగుదునా అని. ఎవరైతే డిప్రెషన్లోనికి వెళ్ళిపోతూ ఉంటారో అలాంటి వారిని పట్టుకుని లాగడానికి సైతాన్ గాడు రెడీగా ఉంటాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వే విషయంలో చింతపడుతున్నావో నాకు తెలియదు, కానీ ఏ విషయంలో నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావో, చాలా మంది చదువు విషయంలో డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వారు బాగా చదువుకుంటారు, ఉన్నతంగా చదువుకుంటారు, కానీ వారికి సరైనటువంటి ఉద్యోగాలు వారికి రాకపోవడంతో కొంతమంది ఆ చదువు విషయమై డిప్రెషన్లోనికి వెళ్ళిపోయేవారు ఉంటారు. వారు బాగా ఒక వ్యక్తిని ఇష్టపడతారు. ఇక పెళ్లి చేసుకుందాం అనేటువంటి సమయానికి ఆ వ్యక్తితో ఆ యొక్క సంబంధం తెగిపోవడంతోనే ఆ వ్యక్తి ఆ ప్రేమ విషయంలో డిప్రెషన్లోనికి వెళ్ళిపోతాడు. వ్యాపారంలో నువ్వు పెట్టుబడి పెడతావు, ఆ వ్యాపారం ఎప్పుడైతే నష్టపోయిందో, లాభాల్లోకి రాకుండా నష్టపోయిందో, మోసపోయారో డిప్రెషన్లోనికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చింత పడుతూ ఉంటారు, అయ్యో నా వ్యాపారం అంతా నష్టపోయింది, నేను ఎలా చేయాలి, ఏం చేయాలి, దీని నుండి ఎలా విడుదల పొందాలి అనేటువంటి ఒక చింత మనిషిలో ఏర్పడుతూ ఉంటుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ఒక మంచి శుభవార్త, నీకు ఒక మంచి శుభవార్త. నీ ఆలోచనలన్నిటికీ పరిష్కారము యేసుక్రీస్తు ప్రభులోని మాత్రమే ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను ఈ దినాన. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు ఒక శుభవార్త. యేసయ్య నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ప్రియ సంగమా, యేసయ్య నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. దేవుని వాగ్దానం నీకుంది, దేవుని వాగ్దానం నీకుంది. ఏ టైంకి ఏ సమయానికి ఏది ఇవ్వాలో దేవునికి తెలియదా? హల్లెలూయా. బైబిల్ చెప్తా ఉంది, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం కూడా సాధ్యమే. హల్లెలూయా, హల్లెలూయా.